నమస్తే, welcome to natural beauty. Natural బ్యూటీలో ఈరోజు hair growth కి సంబంధించి ఏన్షియంట్ డేస్ నుంచి వాడుతున్నటువంటి ఒక చక్కటి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. సో అయితే జుట్టు అనగానే ముందుగా మనకి కొన్ని పదార్థాలు గుర్తుకొస్తాయి. అంటే జుట్టు బాగా పెరగాలి అనగానే మనకి ayurveda నిపుణులు కానీ అలాగే ప్రాచీనులు కానీ మనకి చెప్పేటటువంటివి కొన్ని పదార్థాల గురించి. వాటిలో ఫస్ట్ మనకి డిస్కస్ చేసేది జుట్టు అనగానే ఉసిరికాయ, అలాగే నెక్స్ట్ మెంతులు, మందారం, ఇలాంటివి, గోరింట, ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటారు. అయితే మనకి హెయిర్ ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ రాకుండా ఉండాలన్నా, హెయిర్ ఫాలికల్స్ చాలా స్ట్రాంగ్గా స్టిమ్యులేట్ అయ్యి మంచి గ్రోత్ రావాలన్నా, సో బ్యూటిఫుల్ హెయిర్ కావాలన్నా కూడా మనకు కావాల్సింది ఉసిరి. మరి ఈ ఉసిరిని ఉపయోగించి ఆయిల్ తయారు చేయటం ఎలా అని కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఎండు ఉసిరి నుంచి ఆయిల్ తయారు చేయటం ఎలా అనేది చెప్పాను. సో ఇప్పుడు మనకి రాతి ఉసిరి, పచ్చి ఉసిరికాయలు దొరుకుతాయి కదా. సో ఈ ఉసిరిని ఉపయోగించి ఒక జ్యూస్ తయారు చేసి ఈ జ్యూస్ని మనము ఇంటర్నల్గా తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల హెయిర్ ఏ విధంగా ఉండబోతోంది, అండ్ అదేవిధంగా ఈ ఉసిరి జ్యూస్ని అంటే రా ఉసిరి జ్యూస్ని, పచ్చి ఉసిరి జ్యూస్ని అప్లై చేయటం వల్ల మన హెయిర్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏ విధంగా దాని జ్యూస్ తీసుకొని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో ఈ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, సో రాతి ఉసిరికాయలతో జ్యూస్ తయారు చేసేసుకుందాము. ఆ జ్యూస్ని మనము హెయిర్కి ఎలా అప్లై చేసుకోవటం, అలాగే ఎలా లోపలికి కన్జ్యూమ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చూసేద్దామా మరి. Okay, let's start our video. Viewers, మనకి ఈ రాతి ఉసిరికాయలు కావాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి ఉసిరికాయలు అనమాట, చిన్న ఉసిరికాయలు కాకుండా. ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. ఈ ఉసిరికాయలే ఎండబెట్టి మనకి డ్రై ఆమ్లా చేస్తారు. అండ్ అదేవిధంగా ఉసిరితో పచ్చడి చేసుకుంటాము, ఇంకా మురబ్బా చేస్తారు, ఇంకా చాలా. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ జ్యూస్కి కూడా ఇదే యూజ్ చేస్తారు. హెయిర్కి కూడా మీకు మంచి డార్క్ కలర్ రావాలన్నా, ఫాలికల్స్ స్టిమ్యులేట్ అవ్వాలన్నా ఇవి కావాల్సి ఉంటాయి అనమాట. సో ఇవి కొన్ని ఉసిరికాయలు తీసుకుందాము. వీటిని మనము శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అంటే ఎటువంటి డస్ట్ లేకుండా, బయట ఎక్కడో బండి మీద పెట్టి అమ్ముతారు కదా, సో డస్ట్ అది బాగా ఉంటుంది. ఇలా మనం నీళ్ళల్లో కొద్దిసేపు నానబెట్టుకుని చక్కగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనము నీళ్ళల్లో బాగా కడుక్కోవాలి. ఇలా కొంతసేపు నీళ్ళల్లో నానబెడితే కూడా, అంటే మనం ఏదైనా ఒక కూరగాయలు కడగాలన్నా కూడా నీళ్ళల్లో కొద్దిసేపు నానబెట్టామంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఆ తర్వాత వాటిని మళ్ళీ ట్యాప్ కింద పెట్టి కడగాలి. చాలామంది ఏంటంటే డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టేసి కడిగేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం కాసేపు నీళ్ళలో నానబెడితే దీన్ని డస్ట్ అంతా తీసుకుంటుంది, అప్పుడు శుభ్రంగా కడగాలి. పైగా ఇది మనం ఇంటర్నల్గా కూడా తీసుకునే జ్యూస్ కోసం చేసుకుంటున్నాం కాబట్టి సో శుభ్రంగా ఉసిరికాయల్ని కడిగేద్దాం. ఇలా ఉసిరికాయలు కడిగిన తర్వాత మెత్తటి క్లాత్ తోటి చక్కగా క్లీన్ చేసుకోవాలి. అంటే తడి లేకుండా శుభ్రంగా ఈ విధంగా ఒక మెత్తటి క్లాత్ తోటి మొత్తం కూడా ఉసిరికాయల్ని క్లీన్ చేసుకోవాలి.
అండ్ మనం ఉసిరి జ్యూస్ చేసుకుని కూడా తాగడానికి ఇది చాలా బాగుంటుంది. అంటే నిలువగా కూడా మనము ఉసిరితో జ్యూసెస్ అవి చేసుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అది మనము రెగ్యులర్గా తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. బట్ ఈ వీడియోలో నేను మీకు హెయిర్ టిప్స్, అలాగే ఆ ఉసిరి జ్యూస్తో ఏ విధంగా మీరు ఇంటర్నల్గా తీసుకుంటే ఏది బాగా యూజ్ అవుతుంది అనేది మాత్రమే చెప్తున్నాను కదా. సో ఇలా మొత్తం అన్ని క్లీన్ చేసి పెట్టేసుకుందాం, తుడిచేసుకుని. సో ఇలా ఉసిరికాయల్ని మనము శుభ్రం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మనకి పీల్ చేసుకునేది ఉంటుంది కదా, ఇలా గ్రైండ్ చేసుకునేది. సో దీంతో మనము మొత్తం తురమాలన్నమాట దీన్ని. లేదంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మనము జ్యూస్ తీస్తాం కాబట్టి నాకైతే ఏంటంటే ఉసిరికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవటం కంటే తురమడమే కంఫర్ట్గా అనిపిస్తుంది. అందుకని నేను ఈ విధంగా తురుముతున్నాను. కొంచెం తురిమాక ఆపే కెమెరా. సో ఇలా మనకి గింజ లేకుండా మొత్తం ఉసిరికాయ అంతా తురమాలి. సో ఇలా మొత్తం తురుముకోవాలి. మొత్తం మనకి కొంచెం కొంచెం చేసుకోవాలి అని అనుకుంటే ఒక 5 సరిపోతాయి. 5 ఉసిరికాయలు తురిమితే సరిపోతుంది మనకంటే ఒక ట్రిప్కి. అలాగే మనము ఇంటర్నల్గా తీసుకున్న ఎక్స్టర్నల్గా అప్లై చేసినా మంచి బెనిఫిట్సే ఉంటాయి. అయితే ఇంటర్నల్గా తీసుకుంటే ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారం కూడా దొరుకుతుంది. ఎక్స్టర్నల్గా చేస్తే కనుక మనకి హెయిర్ వరకే యూజ్ అవుతుంది. బట్ ఇంటర్నల్గా చేస్తే హెయిర్ అండ్ స్కిన్ అండ్ అదేవిధంగా గ్రే హెయిర్ రాకుండా లోపల నుంచే మనము ప్రొటెక్ట్ చేసినటువంటి వాళ్ళం అవుతాము. సో ఇది పిల్లల్లో చిన్న వయసులో గ్రే హెయిర్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇంటర్నల్గా చేసి ఇవ్వండి, ఇస్తే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఉసిరికాయని తురిమాము. సో ఇప్పుడు ఇలా మనకి తురుము వచ్చింది కదా, ఉసిరి తురుము. దీన్ని ఏం చేయాలంటే మనము మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తటి పేస్ట్ లాగా బాగా గ్రైండ్ చేసేయాలన్నమాట. సో ఇలా మనం డైరెక్ట్గా ఈ తురుముని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం జ్యూస్ లాగా తీసుకోకుండా ఇంకా డిఫరెంట్ టేస్ట్ కావాలి అని కనుక అనుకుంటే ఈ తురుము ఏదైతే ఉంటుందో దీంట్లో పైన లైట్గా నిమ్మరసము, తేనె, అలాగే కొంచెం లైట్గా సాల్ట్ జల్లుకుని అలా మొత్తం అంతా కలిపి ఒక 2 స్పూన్స్ చొప్పున తిన్నా కూడా రోజు మనకి చాలా మేలు జరుగుతుంది. అండ్ కొంచెం ఉసిరి తురుము వేసిన తర్వాత లైట్గా ఇందులో చాలా లైట్గా అంటే గ్రైండ్ అవటానికి వీలుగా ఉండేలాగా వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. సో ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేద్దాం.
ఓకే, ఇది బాగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా వడగడదాము. ప్యూర్ ఆమ్లా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ లేనటువంటిది హోమ్ మేడ్ ఆమ్లా జ్యూస్ ఇది. ఇప్పుడు దీన్ని మనం ఎలా ఉపయోగించాలో చూద్దాం. సో మనం దీన్ని డైరెక్ట్గా స్కాల్ప్కి అప్లై చేయాలి అని అనుకున్నా కూడా అప్లై చేయొచ్చు. ఇలా పచ్చి ఉసిరి రసం తీసుకొని, కాటన్ తీసుకొని, కాటన్ని ఈ విధంగా ముంచి ఈ కాటన్తో ముందు కుదుళ్ళంతటికి కూడా అప్లై చేయాలి. మెయిన్ ఏంటంటే కుదుళ్ళు చాలా ఇంపార్టెంట్. ఉసిరి రసాన్ని కుదుళ్ళ మొదట్లో అప్లై చేయటం వల్ల కుదుళ్ళ దగ్గర రూట్స్ స్టిమ్యులేట్ అయ్యి స్ట్రెంగ్తన్గా అనిపిస్తాయి. అండ్ దాంతోపాటు అంటే ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ విధంగా యూజ్ చేయొచ్చు మనం, అంటే డైరెక్ట్గా రసం తీసి ఈ విధంగా మనం కుదుళ్ళకి అప్లై చేయొచ్చు. అండ్ సెకండ్ మెథడ్ చూద్దాం. కొంచెం బాగా డ్రై హెయిర్ ఉండేటటువంటి వాళ్ళైతే కనుక డైరెక్ట్గా అప్లై చేయకుండా ఈ విధంగా కొంచెం కోకోనట్ ఆయిల్ ఇది, సో వర్జిన్ కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ అండ్ అదేవిధంగా ఒక స్పూన్ వచ్చేసి castor oil, half spoon use చేసుకోవచ్చు. సో ఈ రెండు వేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. కోకోనట్ ఆయిల్ అండ్ క్యాస్టర్ ఆయిల్ని బాగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఇందులో మనము ఆమ్లా జ్యూస్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని, ఇది తొందరగా మిక్స్ కాదు, కొంచెం టైం పడుతుంది, బట్ మనం బాగా మిక్స్ చేసి, ఎందుకంటే థిక్గా ఉంటుంది castor oil and coconut oil, castor oil, amla మూడు ఫార్మేషన్ అనేది కలవటం కష్టం అవుతుంది. బట్ ఇలా మనం చక్కగా థిక్గా మిక్స్ చేసి, ఎవరికైతే కుదుళ్ళు డ్రై అయిపోయి ఆ డ్రైనెస్ కారణంగా ఊడిపోతున్నాయో వాళ్ళకి ఇది చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని మనము రూట్స్కి అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసి ఒక 1 అవర్ ఆ విధంగా ఉంచేసి తర్వాత వాష్ చేసేస్తే హెయిర్ ఎంత షైనీగా ఉంటుందంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. న్యాచురల్ బ్యూటీలో మీరు ఎన్నో టిప్స్ చూసుంటారు, దేనికదే చాలా జాగ్రత్తగా చేసినటువంటి టిప్స్. బట్ హెయిర్ ఫాల్ ప్రాబ్లంతో, హెయిర్కి సంబంధించినటువంటి ప్రాబ్లంతో బాధపడుతూ ఉండేటటువంటి వాళ్ళకి ఈ టిప్ ఎక్స్ట్రాడినరీగా యూజ్ అవుతుంది. డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇంకొక వేలో ఎలా యూజ్ చేయొచ్చో చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ టిప్లో ఏంటంటే మనము ఒక స్పూన్ అలోవెరా జెల్ తీసుకోవాలి. అండ్ అలోవెరా జెల్ మనకి చాలా నరిష్మెంట్ ఇస్తుంది. కొంచెం లైట్గా ఈ ఆమ్లా జ్యూస్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. అందులో గుంటగులగరాకు అని అంటారనమాట. సో భృంగరాజ్ పౌడర్. ఈ భృంగరాజ్ పౌడర్ ఏదైతే ఉందో ఆ భృంగరాజ్ పౌడర్ని ఒక స్పూన్ అందులో యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేయాలి. నేను దీన్ని మీకు శాంపుల్గా చూపిస్తున్నాను, బట్ మీరు మీ హెయిర్ క్వాంటిటీని బట్టి తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇది బాగా మిక్స్ చేస్తే ఒక థిక్ పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం లూజ్ అవుతుంది, బట్ ఇంగ్రీడియంట్స్ చెప్పడం కోసం నేను చూపిస్తున్నాను కాబట్టి కొంచెం ఒక థిక్ పేస్ట్ లాగా వస్తుంది. ఆ పేస్ట్ని హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ చాలా smooth and shine and premature grey hair protect చేయబడి చాలా చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా ఉంటుంది హెయిర్ అనమాట. అండ్ మీరు ఒకవేళ అలోవెరా జెల్ లేకపోయినా కూడా గుంటగులగరాకు పొడి ప్లస్ ఉసిరి చూర్ణం కూడా కలిపి, I mean ఉసిరి జ్యూస్ కూడా కలిపి మీరు హెయిర్కి ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. లేదంటే హెన్నా పౌడర్లో కూడా ఉసిరి జ్యూస్ కలిపి కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బ్లాక్గా వస్తుందో, చక్కటి బ్లాక్ కలర్ కూడా వస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంటర్నల్గా తీసుకోవడానికి ఎలాగా అనేది చూద్దాం. ఇంటర్నల్గా తీసుకోవటం కోసం మనము ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుని ఒక 2 స్పూన్స్ ఉసిరి జ్యూస్ని అందులో వేసుకున్నాక నెక్స్ట్ మనం నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాస్కి 2 స్పూన్స్ ఉసిరి జ్యూస్కి ఒక గ్లాస్ నార్మల్ వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కొంచెం హనీని టేస్ట్ కోసం అందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే మనము చాలా మంచి ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సో దీన్ని ఎలా తీసుకోవాలి అని అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ అవర్స్లో తీసుకోవచ్చు. కొంతమందికి బాగా గ్యాస్ ప్రాబ్లం ఉంటే కనుక వాళ్ళు దీన్ని వచ్చేసి ఈవినింగ్ అంటే స్నాక్స్కి ముందు 4 o'clock ఆ టైం కంటే మనం 2 o'clockకి లంచ్ అయిపోతుంది కదా, సో 4 o'clock ఆ టైంకి కనుక తీసుకుంటే చాలా మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. ఇలా ఖచ్చితంగా కొంతకాలం యూస్ చేస్తే ఇంటర్నల్గా తీసుకోవటం వల్ల skin and hair and health everything బాగుంటుంది. సో మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది. సో స్కిన్ స్ట్రక్చర్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది. హెయిర్ షాఫ్ట్ కూడా చాలా స్మూత్ అండ్ సిల్క్గా ఉండి ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ కంట్రోల్ అయ్యి బాడీ కూడా ఎంతో కూల్గా ఉంటుంది. సో బ్యాలెన్సింగ్ టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతుంది. సో అన్ని విధాలుగా ఆమ్లా జ్యూస్ ఇంటర్నల్గా తీసుకుంటే ఇంకా ఇంకా చాలా ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. సో ఇలా ఆమ్లాని ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఉసిరికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని హెయిర్కి అప్లై చేయడం వల్ల ఎన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, సో దీన్ని ఏ ఏ ఫామ్స్లో హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనేది, అండ్ అదేవిధంగా ఇంటర్నల్గా కూడా ఈ ఉసిరి జ్యూస్ని తీసుకోవటం వల్ల ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో చూసారు కదా మరి. సో ఖచ్చితంగా దీన్ని మీరు ట్రై చేయండి. అండ్ ఇది నా సొంత వైద్యం కాదు, అంటే I mean నేను సొంతంగా చెప్పేటటువంటి టిప్ కాదు. ఇది వచ్చేసి మనకి ఏన్షియంట్ డేస్ నుంచి కూడా మనకి ప్రాచీనులందరూ వాడి మంచి ఫలితాలు పొంది ఆయుర్వేదంలో కూడా దీని గురించి డిస్కస్ చేసి ప్రిస్క్రైబ్ చేయబడింది. కాబట్టి ఇది మనకి చాలా చాలా మెరుగైన ఫలితాలు ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రెస్పెక్టబుల్గా తెలియచేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.